మూడు పార్టీలు రాష్ట్రంలో అధికారంలో ఉన్నాయి, అదే కూటమి కేంద్రంలో అధికారంలో ఉంది. ఈరోజు వీళ్ళు అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం రోజులైంది. 164 సీట్లతో వాళ్ళు కూటమి అధికారంలో ఉన్నారు. అటువైపు వీళ్ళ విపక్షమేమో కేవలం 11 సీట్లే. ఈ పాలకపక్షం ఈ సంవత్సర కాలంలో దాడులు చేశారు, దౌర్జన్యాలు చేశారు, కేసులు పెట్టారు, అరెస్టులు చేశారు, హింసించారు. ఇన్ని జరిగినా ఈరోజు అటు పాలకపక్షం వైపు విజయోత్సవాలు అని, అటు విపక్షం వైపు వెన్నుపోటు దినోత్సవం అని ఎవరికి వాళ్ళు నిర్వహించని కార్యక్రమం, వీళ్ళ యాక్టివిటీస్ కనుక చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు పూర్తిగా పైచేయి సాధించింది. ఎంత బలంగా ఉన్నామని చెప్పుకునే పాలకపక్షం కనీసం నాకు తెలిసి ఈరోజు పోటీలో రావడానికి కూడా, కనీసం వాళ్ళు పోటీలో రావడానికి కూడా భయపడిపోయినట్టున్నారు. మీరు చూడండి, ఎక్కడైనా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు కానీ, షాడో ముఖ్యమంత్రి గారు కానీ, లేకుంటే మరొకరు కానీ బయటకు వచ్చి అదిగో మేము విజయోత్సవాలు జరుపుకుంటున్నామని ఒక కార్యక్రమంలో ఎక్కడైనా పాల్గొన్నారు? ఆ పార్టీ శ్రేణులు పాల్గొన్నాయా? పోని అరే జనం దగ్గరికి వెళ్ళి అదిగోండి మేము అధికారంలోకి వచ్చాము, మీకు మేలు చేసామని చెప్పి ఎక్కడైనా కనుక వాళ్ళు జనం దగ్గరికి వెళ్ళి కలిసి కార్యక్రమాన్ని చేపట్టారా? జనంతో కలిసి ఏమైనా కార్యక్రమాన్ని చేపట్టారా? సరే, ముఖ్యమంత్రి గారు పార్టిసిపేట్ చేయకుండా చేసుకునేయండి, పోనీయండి. మిగిలిన కనీసం మంత్రుల ఆధ్వర్యంలో ఎక్కడైనా కనుక ఇటువంటివి జరిగాయా? కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేపడితే వాళ్ళకు వచ్చినటువంటి జనం, ప్రజల మద్దతు, వైసీపీ క్యాడర్ ఉత్సాహంగా పాల్గొనడం, రాష్ట్రం అంతా కనుక అది రీసౌండ్ ఇస్తూ ఉంటే పాలకపక్షం వైపు నుంచి ఎక్కడే కూడా ట్విట్టర్లలో ట్వీట్లు వేసేంత వరకు, ఇంకా వాళ్ళ పత్రికలు, టీవీ ఛానల్ ఆ ట్వీట్లనే ఓ బ్రహ్మాండంగా లేదని వీళ్ళు ఏదో పిలిపించారు టపాసులు కాల్చండి అది ఇది అని చెప్పి యాడో ఉడ్డ నలుగురు ఆడొకరు ఏడొకరు కాలిస్తే ఆ ఉడ్డ నలుగురు మీదనే కెమెరా పెట్టి స్క్రీన్ అంతా పెద్దగా పెట్టేసి ఓ బాగా జరిగిందని ఏదో సినిమా టైప్లో పిఆర్ స్టంట్స్ ఎలివేషన్స్ ఇచ్చుకోవడం తప్పితే ఎక్కడే కనుక పాలకపక్షానికి సంబంధించిన వాళ్ళు జనం మధ్యలోకి వెళ్ళి ఈ కార్యక్రమం చేపట్టుకునే ధైర్యం చేయలేకపోయారు. వైసీపీ వెన్నుపోటు దినోత్సవానికి పోటీగా మనం విజయోత్సవాలు జరుపుకుందామని చెప్పి ఆ పిలుపు అయితే ఇచ్చారు, కానీ దానికి ధైర్యంగా రెండు అడుగులు ముందుకేసి ఈరోజు వైసీపీని ఢీకొట్టలేకపోయారు. నిజంగానే వీళ్ళు కనుక ఇండివిజువల్గానే పోటీ చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందు ఏ పార్టీ కూడా కనీసం దరిదాపుల్లో కూడా నిలబడలేదేమో అనిపించింది. ఆ భయం వాళ్ళకు ఉంది కాబట్టే కింద వాళ్ళకి ఎన్ని అడ్జస్ట్మెంట్స్ లేకపోయినా, ఎంత సమన్వయం లేకపోయినా పై స్థాయిలో ఉన్న నాయకత్వానికి ఒకరి అవసరం మరొకరికి ఉంది కాబట్టి గట్టిగా చేతులు పట్టుకొని అలాగే ఉన్నారేమో.
మొన్న 11 సీట్లకు పరిమితమైనప్పుడే వైసీపీ బలం 40% ఓటు బ్యాంక్ ఉంది. ఈ సంవత్సరం రోజు నుంచి జరుగుతున్న పరిణామాలు అండ్ ఈ రోజు జరిగిన వెన్నుపోటు దినోత్సవం, దాని నిరసన కార్యక్రమాలు అట్ పీక్స్కి చేరుకున్న విధానం, ఇవన్నీ చూస్తే వైసీపీ బలం భారీగానే పెరిగినట్లుంది. సో ఇది ఇంక కనుక పెరిగి పెరిగి జనాల మద్దతు కనుక మరింత బిల్లు పెంచుకుంటూ వెళ్తే ఇక పాలక పక్షానికి అవకాశం కూడా ఏడా కనిపిస్తలేదు. వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేయడం ఒకటే వాళ్ళకి దారిలాగా ఉంది. వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేయడం ఒకటి దారిలాగే ఉంది. లేకపోతే ఏంటి, నిన్న జగన్ తెనాలి పోతే ఆ జనమేంది, ఆ పూలేంది, ఆ ముసలోళ్ళేంది, ఆ పిల్లోళ్ళేంది, ఆ పరిగెత్తడాలేంది, ఆ పూల వర్షాలేంది, ఆ జనమేంది. ఈరోజు వెన్నుపోటు దినోత్సవం అని చెప్పి నిరసన కార్యక్రమాలకు పిలిపిస్తే చంద్రబాబు నాయుడు గారి కుప్పం నుంచి మొదలెడితే ఓ ఆ పిఠాపురం మధ్యలో అట్లా ఉత్తరాంధ్ర వరకు వెళ్ళి ఇటు రాయలసీమ వరకు అంత జనం. ఒక పక్క వైసీపీ క్యాడర్లో కసి, జనంలో నుంచి అసంతృప్తి కలగలిపి వెన్నుపోటు దినోత్సవం రీసౌండ్ ఇచ్చింది ఈరోజు. కానీ పాలకపక్షం నుంచి ఎవరిలోనా కనుక ఉత్సాహం కనిపిస్తుందా? అధికారంలోకి వచ్చాం, అధికారంలో ఉన్నామని ఎక్కడైనా ఉత్సాహం కనిపిస్తుందా? ఏదో జగన్ తిట్టే దాంట్లో తప్పితే, జగన్ నాలుగు తిట్లు తిట్టాలి, ఊరకే ట్విట్టర్లలో కూర్చొని ఆయన ఇంట్లో కూర్చొని మైక్ ముందు పెడితే పీడ ఎరగడైన దినోత్సవం, లేదంటే ఆ దినోత్సవం ఈ దినోత్సవం, జనంలోకి వచ్చి చెప్పండి పీడ విరగడైంది, మేము వచ్చే సంవత్సరంలో మీకు అద్భుతాలు చేశామని చెప్పి ఎవరన్నా చూపించే ధైర్యం కూడా చేయలేకపోయారు. నేను అదే అంటున్నా, ఈ సంవత్సర కాలంలో జనంలోకి వచ్చి ఎవరన్నా చూపించే ధైర్యం కూడా చేయలేకపోయారు. మేము మీకు బ్రహ్మాండంగా చేసాము, రండి మనందరం కలిసి కేకులు కోద్దాం, రండి జనాల మధ్యలో కేకులు కోద్దాం అని పోతే ఎక్కడ పోయినా అడుగుతారు కదా, ఏమై అమ్మఒడి ఏమై, రైతు భరోసా ఏమై, 18 ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు 1500 ఇచ్చే పూచి నాది అదేమై, ఎక్కడికి పోయి ఇవన్నీ జనాలు అడుగుతారు. ఏం చేశారని విజయోత్సవాలను అడిగితే వాళ్ళ దగ్గర సమాధానం ఉందా? పింఛను 1000 పెంచారేమో, మిగతా ఏవి యథార్థ ఎప్పుడు ఇచ్చే పింఛనే. సంవత్సరంలో ఒక సిలిండర్ ఇచ్చి ఆ సిలిండర్ కానీ ఇంకా డబ్బులు కానీ వాళ్ళకి ఇంకా సబ్సిడీలు పడలే, ఇంకేమి ఇచ్చిరి, ఎట్లా ఏం సెలబ్రేట్ చేసుకుంటారు? అందుకని జగన్ తిట్టుకుంటూ పోవాలి. వాళ్ళేమో ట్విట్టర్లలో ఆ టీవీ ఛానల్లో కూర్చొని స్క్రిప్ట్ రైటర్లు, జూనియర్ ఆర్టిస్టులు జనాన్ని జగన్ని తిట్టుకుంటూ పోతూ ఉంటే, ఇక్కడ జగన్ పార్టీ ఏమో ఒక పక్క వాళ్ళ పార్టీ కేడర్, మరో పక్క జనాలతో కలుపుకొని అబ్బా ఏమన్నా కార్యక్రమం చేశారా వాళ్ళు? ఏమన్నా విజయవంతం చేసుకున్నారా? పోలీసులను ప్రయోగించినా కూడా ఎక్కడే కనుక ఈ జనం ముందు వాళ్ళు కానీ ఏం నిలబడతారు? ఆడో ఈడో కాసింత అడ్డుకొని దురుసుగా ప్రవర్తించే ప్రయత్నం చేసినా వాటిని వైసీపీ కేడర్ కూడా పట్టించుకోలేదు. అటువంటి వాటిని దాటుకొని మరింత కసిగా మరింత కసిగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం అనే పదం చాలా చిన్నదేమో. కూటమికి వార్నింగ్ బెల్స్ ఇవి, కూటమికి వార్నింగ్ బెల్స్. మీరేదో సంవత్సరంలో వాళ్ళని బలహీనం చేశామనో, కేసులు పెట్టామనో, ఇంకేదో పెట్టామనో, వాళ్ళని ఏదో నిర్వీర్యం చేసి గోడ కొట్టిన బంతిలాగా వెనక్కి వస్తూ ఉన్నారు అంతే ఫోర్స్గా. మీరు అదే పనికి కక్ష కట్టి హింసించే కొద్దీ వారు మరింత బలపడతారు. ఒక పక్క వైసీపీ అట్లా, మరొక పక్క జనం ఏంది, ఒకరిద్దరు మంత్రులు మాట్లాడుతున్నారు 70% సంక్షేమాన్ని మేము ఇచ్చాము. ఎవరు సంక్షేమం ఇది చెప్పాలి కదా. 70% సంక్షేమం ఇచ్చామని 1000 రూపాయలు పింఛను పెంచామంటారు, సిలిండర్ ఇచ్చామంటున్నారు. ఎవరికి ఇచ్చింది? పింఛను పెంచారేమో. ఈ సంవత్సర కాలం పూర్తి చేసుకుంటున్నటువంటి ఈ సందర్భంగానే పిఠాపురంలో 86 సంవత్సరాల ఒక మహిళ, నా పింఛను ఎందుకు తీసేశారు, నా పింఛను తీసేసే బదులు నన్ను చంపేసి పుణ్యం కట్టుకోండి అని చెప్పి ఆ ఇష్యూ కూడా రాష్ట్ర వ్యాప్తం అవుతూ ఉంది. 86 ఏళ్ళ మహిళకు పింఛను తీసేశారట. ఆమె మాట్లాడి మాట్లాడలేక చెబుతూ ఉన్నారు. వాలంటీర్లు వచ్చేసి మాకు అన్ని పనులు చేస్తూ ఉండ్రి, ఇప్పుడు అది కూడా తీసేసి ఇంకా నన్ను దాంతోనే మందులు కొనుక్కుంటుంటే ఇప్పుడు నన్ను చంపేయండి మీరే వచ్చి అంటున్నారు. వాళ్ళ కూతురు అంటూ ఉన్నారు, ఇక్కడ ఈయనకు ఓటు వేసి ఈ సినిమా హీరోకి జనసేన అధ్యక్షుడికి ఓటేసి మాకే బుద్ధి తక్కువైంది అని. అంటే ఎక్కడ చూసినా జనాల్లో వ్యతిరేకత ఏ స్థాయిలో ఉందో చూడండి. జనాల్లో వ్యతిరేకత ఈరోజు నిర్వహించిన కార్యక్రమమే సజీవ సాక్ష్యం. వైసీపీలో ఎంత కసి ఉందో, జనాల్లో ఎంత వ్యతిరేకత ఉందో, పాలకపక్షం వైపు కనీసం ఎలాంటి కార్యక్రమాలు, ఎలాంటి ఉత్సాహం కూడా కనిపించలే. ఇవన్నీ దేనికి సంకేతాలు? పాలకపక్ష పెద్దలు ఆలోచించుకుంటే వాళ్ళకే మంచిది.